నమస్కారం, వార్తలకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం. వివిధ పథకాల అమలుకు సిద్ధం కావాలన్న చంద్రబాబు, పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నిర్దేశం. విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడటానికి కేంద్ర ప్రభుత్వం క్యాపిటివ్ మైన్స్ కేటాయించి సెయిల్లో విలీనం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్. గత నాలుగు సంవత్సరాలుగా అన్ని పార్టీలు, ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారని వెల్లడి. యువతకు ఉద్యోగాలు, పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా మంత్రి లోకేష్ దావోస్ టూర్. ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకి మంత్రి లోకేష్. ముప్పై మంది దిగ్గజ పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్న మంత్రి లోకేష్. వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో పలు పథకాలకి శ్రీకారం చుడుతున్నామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశం ముగిసిన అనంతరం రాజకీయ అంశాలపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మత్స్యకార భరోసా పథకాల అమలుకి సిద్ధం కావాలని దిశానిర్దేశం చేశారు. కేంద్రం పీఎం కిసాన్ నిధులు జమ చేసిన వెంటనే రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని తెలిపారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని స్పష్టం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలం పేదలకు ఇచ్చేలా ఏర్పాట్లు చేయాలని చెప్పారు. పోలవరం డయాఫ్రమ్ వాల్ నిర్మాణం వెంటనే ప్రారంభించి నిర్దేశిత సమయంలోపు పూర్తి చేయాలని అన్నారు. ఇక రాజధాని అమరావతి పనులు కూడా వెంటనే ప్రారంభం అవుతాయని సీఎం చంద్రబాబు తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ని కాపాడటానికి కేంద్ర ప్రభుత్వం క్యాపిటల్ మైన్స్ కేటాయించి సెయిల్లో విలీనం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ మేరకు కె రామకృష్ణ శుక్రవారం ఓ ప్రకటన విడుదల చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీపరం కాకుండా కాపాడాలని డిమాండ్ చేస్తూ విశాఖ స్టీల్ ఉద్యోగులు, కార్మికులు, వామపక్ష పార్టీలతో సహా పలు రాజకీయ పార్టీలు, ప్రజలు గత నాలుగు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారని చెప్పారు. చివరకు కేంద్ర ప్రభుత్వం స్పందించిందని, విశాఖ స్టీల్కి పదకొండు వేల ఐదు వందల కోట్లు ప్యాకేజీని ఇస్తామని, అందులో పదివేల మూడు వందల కోట్లు బాండ్ల రిడెంప్షన్ కింద ఇస్తామని ప్రకటించిందని చెప్పారు. ఇదే వాస్తవమైతే దీనివలన సమస్య పరిష్కారం అవుతుందని కార్మిక నేతలు భావించడం లేదని చెప్పారు. కానీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కాకుండా ఉండాలంటే క్యాపిటల్ మైన్స్ కేటాయించి స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో విలీనం చేయాలని స్టీల్ ఫ్యాక్టరీ కార్మికులు, ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారని చెప్పారు.
విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం కాకుండా కాపాడాలని డిమాండ్ చేస్తూ విశాఖ ఉక్కు కార్మికులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది కార్మికులు, అదేవిధంగా పలు రాజకీయ పార్టీలు, వామపక్షాలు పెద్ద ఎత్తున గత నాలుగేళ్ళు ఉద్యమం చేపడతా ఉన్నాయి.
చివరికి వాళ్ళ కేంద్ర ప్రభుత్వము స్పందించింది. మరి స్పందించిన దాంట్లో కూడా అరకొరగా స్పందించింది. ఎందుకంటే పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇస్తాము, అందులో పదివేల మూడు వందల కోట్ల రూపాయలు బాండ్స్ రిడెంప్షన్ కింద ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదే వాస్తవం అయితే దీనివల్ల సమస్య పరిష్కారం అవుతుందని కార్మిక నాయకులు భావించడం లేదు. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా దాన్ని క్యాప్టివ్ మైన్స్ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా దాన్ని సెయిల్ ఆధ్వర్యంలో విలీనం చేయాలని చెప్పి కూడా ముందు నుంచి కూడా కార్మిక నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్న ఆఫీసర్స్ అసోసియేషన్ కూడా అదే అంశాన్ని పలుమార్లు ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఏమంటే అరకొర చర్యల ద్వారా, ఎందుకంటే ఆల్రెడీ పదిహేడు వేల కోట్ల రూపాయలు దానికి అప్పులు ఉన్నాయని చెప్తున్న తరుణంలో మీరు పదకొండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చాం కాబట్టి మీరు మీ పని మీరు చేసుకోండి అంటే చేసుకోలేరు, మళ్ళీ కూడా ఏదో అది మళ్ళీ మొదటికి వస్తుంది. కాబట్టి ఏమంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని కాపాడడానికి ఖచ్చితంగా క్యాప్టివ్ మైన్స్ ఏర్పాటు చేసి సెయిల్ ఆధ్వర్యంలో విలీనం చేస్తే తప్పకుండా పది కాలాల పాటు విశాఖపట్నం స్టీల్ ఫ్యాక్టరీ ముందుకు పోతుంది. అట్లు కాకుండా పక్కనే అనకాపల్లిలో మీరు Mittal steel plant captive mines ఇచ్చి దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలతో ప్రైవేటు అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామంటే అది ఖచ్చితంగా అది దీనికి వ్యతిరేకం తప్ప మరొకటి కానే కాదు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వన్స్ ఫర్ ఆల్ శాశ్వతంగా ఈ సమస్య పరిష్కారం చేయడానికి విశాఖ స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ ఏర్పాటు చేసి సెయిల్ ఆధ్వర్యంలో విలీనం చేయాలని చెప్పి ఏదైతే కార్మిక నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారో ఆ డిమాండ్స్ నెరవేర్చాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నారు.
యువతకు ఉద్యోగాల, పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా మంత్రి లోకేష్ దావోస్ టూర్కి వెళ్లనున్నారు. ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకి మంత్రి లోకేష్ హాజరు కానున్నారు. ఐదు రోజుల పర్యటనలో యాభై మంది పైగా ప్రముఖులతో సమావేశాలు జరగనున్నాయి. ముప్పై మంది దిగ్గజ పారిశ్రామికవేత్తలతో మంత్రి లోకేష్ భేటీ కానున్నారు. రాష్ట్రంలో యువతకు ఉద్యోగాల కల్పన, భారీ పెట్టుబడుల సాధనే లక్ష్యంగా పెట్టుబడుల టాస్క్ ఫోర్స్ కమిటీ చైర్మన్, రాష్ట్ర విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకి హాజరు కానున్నారు. ఐదు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో విదేశ ఐదు రోజులు జరిగే ఈ సదస్సులో వివిధ దేశాలకు చెందిన యాభై మందికి పైగా అంబాసిడర్లు, పారిశ్రామికవేత్తలు, పారిశ్రామిక రంగ పెద్దలతో మంత్రి లోకేష్ భేటీ కానున్నారు. ప్రత్యేకించి ఏపీ పెవిలియన్లో ప్రపంచవ్యాప్తంగా పేరెన్నిక గల ముప్పై మంది పారిశ్రామికవేత్తలతో ముఖాముఖి సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడులపై చర్చలు జరుపుతారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికగా విద్యారంగంలో ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులపై విద్యారంగ గవర్నర్ల సమావేశంలో పాల్గొంటారు.
ఇంటెలిజెంట్ పరిశ్రమల కోసం మెరుగైన పర్యావరణ వ్యవస్థ నిర్మాణం, అధునాతన యుగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం, జెండర్ పారిటీ స్ప్రింట్ ఛాంపియన్స్ అంశాలపై ప్రముఖులతో నిర్వహించే సమావేశాలకు హాజరవుతారు. ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నామని డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ మోహన్ తెలిపారు. ఈ మేరకు రహదారి భద్రతా మాసోత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ నెల పదహారో తేదీ నుంచి వచ్చే నెల పదిహేనో తేదీ వరకు రహదారి భద్రత మాసోత్సవాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో ప్రమాదాల సంఖ్య పెరిగిందని అన్నారు. అందులో ఎన్టీఆర్ జిల్లా ప్రథమ స్థానంలో ఉందని తెలియజేశారు. రోడ్ల నిర్వహణ సరిగ్గా లేకపోవడం, విద్యుత్ దీపాల లోపం వలన ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని తెలిపారు. రోడ్డు ప్రమాదాలలో ఎక్కువగా ద్విచక్ర వాహనాల వలనే జరుగుతున్నాయని, హైకోర్టు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.
యాక్సిడెంట్స్ డెత్స్ కి సంబంధించి కాబట్టి వీటికి సంబంధించినటువంటి నివారణ చర్యలు తీసుకోవడానికి భాగంగా మనం జిల్లా రోడ్ సేఫ్టీ కమిటీస్ అని మనం ఏర్పాటు చేశాము. దీంట్లో ఒక రవాణా శాఖ ఒకటే కాకుండా పోలీస్ శాఖ, అలాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్. ఎందుకంటే ఇంజనీరింగ్, ఎన్ఫోర్స్మెంట్, ఎడ్యుకేషన్ మూడు రకాలుగా యొక్క ప్రమాదాలు నివారించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. మరి రోడ్డు ఇంజనీర్లు అందరూ కూడా ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఉండడము, లేకుండా రోడ్డు మీద ప్రాపర్ గా లైటింగ్ లేకపోవడము, సిగ్నలింగ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడము, వీటి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని కూడా గుర్తించారు. కాబట్టి అలాంటి ప్రమాదాలు జరిగిన తర్వాత అందరూ కూడా కలిసికట్టుగా, అంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ అనేటువంటి National Highway Authority of India వాళ్ళు, అట్లాగే ఆర్ఎన్బి లో కూడా నేషనల్ హైవే డిపార్ట్మెంట్ ఉంటుంది, అట్లాగే స్టేట్ హైవేస్ అన్ని కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఒక ఎస్సీ గారు ఉంటారు, అలాగే రూరల్ రోడ్స్ అంతటి కూడా పంచాయతీరాజ్ నుంచి సంబంధించిన ఒక ఎస్సీ గారు ఉంటారు. అట్లాగే మున్సిపాలిటీస్, అర్బన్ ఏరియాస్ అంతా కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది. మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కానీ, జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం, ఇక్కడ ఈ ప్రదేశాల్లో ఉన్నటువంటి అర్బన్ రోడ్స్ అన్ని కూడా మన మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. మరి వారిని కూడా ఈ యొక్క దీంట్లో భాగస్వామిగా చేరడం జరిగింది. పోలీసు శాఖ, రవాణా శాఖ, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ గా ఈ యొక్క దీంట్లో ఉన్నారు. అట్లాగే ఆర్టీసీ, ఎక్కువ వాహనాల సంస్థ ఆర్టీసీని కూడా దీంట్లో మెంబర్గా పెట్టడం జరిగింది. వీరు కాకుండా యాక్సిడెంట్ అయిన తర్వాత తీసుకునే చర్యల్లో భాగంగా మనం government hospital, district government hospital superintendent గారిని, అలాగే D M and district medical and health officer గారిని, అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్ కి సంబంధించినటువంటి మేనేజర్స్ లో కొంతమందిని, అలాగే D C H S district coordinator for government hospital సంబంధించిన కోఆర్డినేటర్ గారు, అన్ని డిపార్ట్మెంట్ సంయుక్తంగా చేస్తేనే ప్రమాదాలు నివారించడని చెప్పి గత రెండు సంవత్సరాలుగా చేస్తున్నాం. దీంట్లో ప్రతి నెల కూడా ఈ యొక్క భద్రత జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ జరుగుతుంది. గత నెలలో జరిగినటువంటి తీవ్రమైన ప్రమాదాలన్నీ అన్ని విశ్లేషణ చేసి వాటికి తదుపరి చర్యలు తీసుకోకుండా అక్కడ ఎలా చేయాలనే దాని గురించి ఆ యొక్క కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూస్తే మనకు రోడ్డు ప్రమాదాలు అంటే రోడ్డు ట్రాఫిక్ కూడా మనకు ఎనిమిది నుంచి పది శాతం రవా రవాణా అవసరాలు పెరుగుతున్నాయి, వాహనాల సంఖ్య పెరుగుతూ ఉంది. కానీ దానికి తగ్గట్టుగా మనకు రోడ్లు అయితే పెరగట్లేదు. ఉన్న రోడ్లని మనం చాలా జాగ్రత్త.
విజయవాడ దుర్గ అగ్రహారంలో అంకమ్మ తల్లి జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారి ఉయ్యాల సేవను ఆలయ ఆవరణలో నేత్రపర్వంగా నిర్వహించారు. అందంగా అలంకరించిన ఉయ్యాలపై అమ్మవారి ఉత్సవ మూర్తిని వేంపింపు చేసి వర్ణమయ పుష్పాలతో చూడచక్కగా అలంకరించడం జరిగింది. వేద పండితుల వేద పఠనం చేస్తూ ఉండగా అమ్మవారి ఉయ్యాల సేవ వేడుకగా నిర్వహించారు. ఉయ్యాల సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అంకమ్మ తల్లి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
వసోమగ్నిం పూరుప్రియం ధూమకేతుం భ్రారోజీకం ఇష్టిషు యజ్ఞానామధ్వరశ్రియం.
సంగీత సన్మం మండలి ఆధ్వర్యంలో దుర్గాపురంలోని సంగీత కళాకారులలో నిర్వహిస్తున్న శ్రీ సద్గురు త్యాగరాజస్వామి ఆరాధన సంగీతోత్సవాలు శాస్త్రీయ సంగీత వైభవాన్ని చాటుకున్నాయి. శుక్రవారం కార్యక్రమంలో త్యాగరాజస్వామి రచించిన విజయవాడకు చెందిన గుడిపాటి శ్రీ లలిత గానం, మొదరి కృష్ణసాయి మృదంగం, అంబటిపూడి కామాక్షి వైలన్ త్యాగరాజస్వామి కృతుల్ని ఆలపించి అలరించారు. సంస్థ అధ్యక్షులు మోదుమూడి సుధాకర్ నిర్వహించారు.
చేయవే ఓ మనస తెలిసి రామ చింతనతో నయమము చేయవే ఓ మనస తెలిసి రామ చింతనతో నయమము చేయవే ఓ మనస తెలిసి రామ.
తదన తదన తదన
కేఎల్ యూనివర్సిటీ విజయవాడ, హైదరాబాద్ క్యాంపస్లలో ఇంజనీరింగ్ కోర్సులలో ప్రవేశానికి జాతీయ స్థాయిలో నిర్వహించిన మొదటి విడత ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష ఫలితాలను యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ పార్థసారథి వర్మ గురువారం విడుదల చేశారు. విజయవాడలోని యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆన్లైన్ ద్వారా ఫలితాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor J S R, director of admissions, K L University Vijayawada, Hyderabad campuses. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రతిష్టాత్మకంగా కండక్ట్ చేసే ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి, అంటే రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలోకి ఇంజనీరింగ్ చదవాలనుకున్న విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, బీబీఏ కానీ, బీసీఏ కానీ ఈ కోర్సులు ఎవరైతే చదువుదాం అనుకుంటున్నారో అన్ని కోర్సులకు సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఫేజ్ వన్ డిసెంబర్లో కండక్ట్ చేశాము. దాదాపు లక్ష మంది విద్యార్థులు దీనికి అటెండ్ చేశారు పద్నాలుగు రాష్ట్రాల నుంచి. ఈ పద్నాలుగు రాష్ట్రాల్లో కండక్ట్ చేసిన ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క రిజల్ట్స్ ఈరోజు విడుదల కానున్నాయి. మా వెబ్సైట్లో ఇప్పుడు లింక్ అప్లోడ్ చేశారు. ఇమ్మీడియట్గా స్టూడెంట్స్ ఆ ర్యాంకులు ఎవరైతే ఎంట్రన్స్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఇంజనీరింగ్ చేద్దాం అనుకున్న విద్యార్థులందరూ కూడా ఇమ్మీడియట్గా ఆ ర్యాంకులు చూసుకొని, ఒకవేళ ఆ ర్యాంక్ కనుక పెద్ద ర్యాంక్ అయినా లేదు ఇంకోసారి రాద్దాం అనుకున్న వాళ్ళు నెక్స్ట్ జరిగే ఫేజ్ టూ, ఫిబ్రవరిలో జరిగే ఫేజ్ టూ ఎగ్జామ్కి అటెండ్ కావచ్చు. కేఎల్ యూనివర్సిటీలో ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. టెన్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వరకు ఫీజుల రాయితీలు ఉంటాయి. ఎవరైతే విద్యార్థులు విద్యార్థినీలు ఈ ఇంజనీరింగ్లో చేరాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి సదావకాశము. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా స్టూడెంట్స్కి మంచి లబ్ధి పొందుతుంది. ఉపకార స్కాలర్షిప్ రూపంలో వాళ్ళకి వంద పర్సెంట్ వరకు ఫీజుల్లో రాయితీలు ఉంటాయి. కాబట్టి ఈ ర్యాంక్ బేస్ చేసుకొని, అలాగే ఇంటర్మీడియట్ మార్కులు బేస్ చేసుకొని, అలాగే రేపు జరగబోయే J E phase one result base చేసుకొని కూడా వాళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. జేఈ ప్యాటర్న్లో జరిగిన కేఎల్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కంప్లీట్గా జేఈ ప్యాటర్న్లోనే ఉంది. అది అదే ప్యాటర్న్లో కండక్ట్ చేసిన ఈ ఎగ్జామ్ వాళ్ళకి స్టూడెంట్స్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో జేఈ కంటే ముందుగానే మా రిజల్ట్స్ మేము అనౌన్స్ చేస్తున్నాము. బేస్ చేసుకొని ఈ రిజల్ట్ బేస్ చేసుకుని వాళ్ళందరూ కూడా కేఎల్ యూనివర్సిటీలో చదవాలి అంటే, ఉద్యోగం పొందాలి అంటే ర్యాంక్ కంపల్సరీ. ఆ ర్యాంక్ బేస్ చేసుకుని వాళ్ళకి స్కాలర్షిప్లు వస్తాయి. లేటెస్ట్ మా వీసీ గారు ఇప్పుడే చెప్పారు, ప్లేస్మెంట్స్లో నెంబర్ వన్లో ఉన్నాము. ఆరు వందల పదిహేను మంది రీసెంట్గా టీసీఎస్లో సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ఒకప్పుడు కే కేఎల్ కేఎల్లో మంచి మంచి ఉద్యోగ అవకాశాలు పొందుతూ వేరే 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 దేశాల్లో, వేరే వేరే రాష్ట్రాల్లో మంచి పొజిషన్ ఉన్న విద్యార్థులు చాలామంది కేఎల్ విద్యార్థులు ఉన్నారు. ఇలాంటి ప్లేస్మెంట్స్ కావాలి అంటే కేఎల్ ఎంట్రన్స్ రాసి తద్వారా అడ్మిషన్ పొందే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ప్లేస్మెంట్ పొందడానికి అర్హులవుతారు.
ఇందులో స్కాలర్షిప్లు టెన్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వరకు ఏవైతే ఉన్నాయో ఆ స్కాలర్షిప్లు పొందాలి అంటే ముందుగానే స్టూడెంట్స్ రిజిస్టర్ చేసుకోవాలి. ఎవరైతే స్టూడెంట్స్ విల్లింగ్గా ఉన్నారో అడ్మిషన్ తీసుకోవడానికి వాళ్ళందరూ ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటే ఆ ఏదైతే స్కాలర్షిప్లు ఉన్నాయో ఆ స్కాలర్షిప్లు ముందుగా పొందడానికి అర్హత సాధిస్తారు.
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వెల్నెస్ క్లినిక్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరై వెల్నెస్ సెంటర్ని ప్రారంభించారు. కార్యక్రమంలో G G H superintendent doctor Ramana S S P, స్థానిక కార్పొరేటర్ పోతురాజు సమత, డాక్టర్ శనికల ఉమాశంకర్ తదితరులు పాల్గొన్నారు. కాలం మారుతున్న కొద్దీ ప్రతి ఒక్కరి జీవన శైలిలో మార్పులు వస్తున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూపరింటెండెంట్ తెలిపారు. మారుతున్న జీవనశైలి కారణంగా అనేక విధాలుగా జబ్బుల బారిన పడుతున్నారని చెప్పారు. అయితే ఎలాంటి జబ్బుల బారిన పడకుండా ప్రజలకు తగిన సూచనలు, సలహాలు అందించేందుకు వెల్నెస్ సెంటర్ పనిచేస్తుందని చెప్పారు. ప్రజలు తమ ఆరోగ్యంపైన శ్రద్ధ వహించాలని తెలిపారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన వెల్నెస్ సెంటర్ని సద్వినియోగపరచుకోవాలని సూచించారు.
జీవిత విధానం, ఆహార అలవాట్లకు వయసుతో సంబంధం లేకుండా అనేక మంది బీపీ, షుగర్ అటువంటి వ్యాధులకు లోనవుతున్నటువంటి పరిస్థితులు గమనించి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వైద్య శాఖ మంత్రి వర్యులు చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. వెల్నెస్ క్లినిక్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో ఎటువంటి జబ్బు లేకపోయినప్పటికీ కూడా రాబోయేటువంటి జబ్బులకు వాళ్ళందరూ కూడా ముందే అవసరమైనటువంటి వైద్య పరీక్షలు కానీ, డాక్టర్ల సలహాలు కానీ, జీవిత విధానాలను మార్చుకునేటువంటి మోటివేషన్ కార్యక్రమాలను ఏర్పాటు చేసేటువంటి ప్రక్రియ ఈ వెల్నెస్ సెంటర్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రుల్లో తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆధునిక జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో స్ట్రెస్కు లోనవుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు గమనించి ముఖ్యమంత్రి గారు సామాన్యులకు సైతం అత్యాధునికమైనటువంటి వైద్య సదుపాయాలు కల్పించాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సామాన్యులతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఒక ఆలోచనతో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో అతిపెద్ద వైద్యశాలకు ఉన్నటువంటి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ వెల్నెస్ సెంటర్ను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. తప్పకుండా నగర ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో మీకు ఎటువంటి జబ్బులు రాకుండా ముందే మీరందరూ కూడా అవగాహన చేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈ వెల్నెస్ సెంటర్లో తీసుకోవడం జరుగుతూ ఉంది. మంచి ఓపీతో పాటు డాక్టర్లు అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ రమణ గారికి అలాగే సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
హాస్పిటల్ ఓపీడీ నెంబర్ త్రీలో ఒక ముఖ్యమైన కార్యక్రమం, అది మా ప్రియతమ నేత నజీర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరింపబడింది. అదే వెల్నెస్ క్లినిక్. మా అమ్మగారు ట్రీట్మెంట్ చేసేటప్పుడు పేషెంట్స్కి అవకాశం ఉంటేనే ట్రీట్మెంట్ ఉండేది, జబ్బు వచ్చినా అవకాశం ఉంటే ట్రీట్మెంట్ వచ్చేది. మేము ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు లేటెస్ట్ మెథడ్స్లో ఎలా జబ్బు నయం చేయాలా అనుకునేవాళ్ళం. బట్ ఇప్పుడు యువత ఏం కోరుకుంటుంది అంటే అసలు మాకు జబ్బే రాకూడదు, ఆ ఏం చేయాలి, ఆ జబ్బు రాకుండా ఉండాలంటే మేము ఎలా ఉండాలి అనేది ఇప్పుడు కోరుకుంటుంది. ఇది స్వర్ణాంధ్రప్రదేశ్ ఒక డ్రీమ్ని నిజం చేయడానికి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కి పునాది. ఈ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉంటేనే స్వర్ణాంధ్రం సాధించగలమని చంద్రబాబు గారు నమ్మటం వల్ల ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం అన్ని హాస్పిటల్స్లో మొదలుపెట్టాం. బాంబే లాంటి పెద్ద పెద్ద సిటీస్లో రివైవ్ అనే హెల్త్ క్లినిక్స్ ఉన్నాయి. అవన్నీ వెల్నెస్ క్లినిక్స్, చాలా కాస్ట్లీ. ఇప్పుడు కామన్ మ్యాన్ కూడా అందుబాటులో వచ్చినాయి. కొన్ని drugs glutathione, leucine, amino acids వేసుకోవడం వల్ల వయసుని కంట్రోల్ చేయటం, లోపల ఉన్న క్రోమోజోమ్స్ లెంత్ పెరగటం, తద్వారా మన వయసు అనేది పెరగకుండా ఆరోగ్యంగా మనం ఉండే అవకాశం ఉంటుంది. ఎలా అయితే తింటే ఎలా అయితే మనం తింటే మనం బాగుంటాం, ఎలా అయితే తింటే మనకు షుగర్ బీపీలు రావు, ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్లో కూడా మనం హెల్తీగా ఎలా ఉంటామో ఈ క్లినిక్ ద్వారా మీరు తెలుసుకొని ప్రజలందరూ అభివృద్ధి చెందాలని కోరుతూ ఎంతో గొప్ప ఉద్దేశంతో మన హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ గారి క్లినిక్స్ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి సామాన్యుడికి అందజేశాడు. అంత్యోధ్యాయ అంటే ప్రతి చివరి వ్యక్తి వరకు గవర్నమెంట్ ఫలాలు అందించాలి అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క క్లినిక్ స్టార్ట్ అయినాయి. కనుక మీడియా మిత్రులందరికీ వినయం చేసుకునేది ఏంటంటే ప్రతి వాళ్ళకి ఈ యొక్క ప్రోగ్రాం గురించి చెప్పి మండే అండ్ వెనస్డే ఈ యొక్క క్లినిక్స్ ఉంటాయి, వాటి యొక్క ఫలాలు తీసుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ ఇక్కడ విచ్చేసిన సూపరింటెండెంట్ గారికి, మా ప్రీతం నాయకులు నజీర్ గారికి, సమతా గారికి, మరి వైద్యం గారికి అంతవరకు కృతజ్ఞతలు చెప్తున్నాను. జై హింద్.
రాష్ట్రంలో ఏ ఒక్క ఊరిలోనైనా వంద శాతం రుణమాఫీ అయిందని రాసిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా రాజీనామా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాలు విసిరారు. రంగారెడ్డి జిల్లా షాబాద్లో ఏర్పాటు చేసిన రైతు సభలో కేటీఆర్ పాల్గొని ప్రసంగించారు. ఇవాళ పేపర్లలో బెస్ట్ జోక్ చూసిన రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు, అక్కడ స్పీచ్ ఇస్తుండు, తెలంగాణలో మొత్తం ఉద్ధరించినా ఢిల్లీలో కూడా ఉద్ధరిస్తానని, మీరు నా మాట నమ్మి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి, తెలంగాణలో ఆరు గ్యారంటీలు అమలు చేశాం, రుణమాఫీ చేశాను, వంద రోజుల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా, ఢిల్లీలో కూడా అదే చేస్తానని రేవంత్ రెడ్డి చెప్తున్నాడని అన్నారు.
నువ్వే చెప్పినావు డిసెంబర్ మూడుకు ముందైతే ఐదు వేలు, డిసెంబర్ మూడు తర్వాత అయితే ఏడు వేల ఐదు వందలని నువ్వే నరికినావు. మరి ఆ లెక్క తీస్తే ఈ రోజు ఒక్కొక్క ఎకరానికి సంవత్సరంలో రేవంత్ రెడ్డి ఎంత బాకీ ఉన్నాడు ఎరికైనా? ఒక్కొక్క రైతుకు ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయల చొప్పున బాకీ ఉన్నాడు. నీకు రెండు ఎకరాలుంటే ముప్పై ఐదు వేలు బాకీ పడ్డాడు, నీకు నాలుగు ఎకరాలుంటే డెబ్బై వేలు బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి. అందుకే ఇంటింటికి వచ్చే కాంగ్రెస్ నాయకులు రేపు సర్పంచ్ ఎలక్షన్లల్లా, జెడ్పీటీసీ ఎలక్షన్లల్లా, ఎంపీటీసీ ఎలక్షన్లల్లా మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు. వచ్చి మళ్ళా పాంప్లెట్లు పట్టుకొని అమా చేయి గుర్తుకోటేరి, అమా చేయి గుర్తుకోటేరి అని వస్తారు. ఏం అడగాల మీరు? కొడుకా ఓటు మాయేస్తా, ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయల చొప్పున బాకీ ఉన్నాడు నీ రేవంత్ రెడ్డి, వాడిని ముందు కట్టుమాను, కడితే తప్పకుండా ఓటేస్తా అని చెప్పి తప్పకుండా చెప్పండి. ఎంత బాకీ ఉన్నాడు ఎకరానికి? పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నాడు. రెండు ఎకరాలుంటే ముప్పై ఐదు వేలు బాకీ, నాలుగు ఎకరాలుంటే డెబ్బై వేల రూపాయలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. రాగానే బాకీ ఉన్నోని ఎట్లా అడుగుతాం మనం? అవసరమైతే గల్లా పట్టుకొని అడగాలి, ఏమరా కొడుకా ఏదో బాగా చెప్తీవి ఎలక్షన్ ముందు, కాంగ్రెస్ గుద్దు గుద్దు అంటివి, అభయహస్తం అంటివి, ఇప్పుడు అభయహస్తం భస్మాసుర హస్తం అయింది, నెత్తి మీద భస్మాసుర హస్తం అయిపోయి ఆగమైపోతున్నాం, ఏం సంగతి అని అడగాలి.
గురుకులాల ప్రిన్సిపల్ సిబ్బందితో సమావేశం కావడం సంతోషంగా ఉందని, ప్రతి విద్యా సంవత్సరంలో ఇలాంటి సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించాలని, గురుకులాల్లో పదేళ్లుగా పాతుకుపోయిన సమస్యల్ని పరిష్కరించేందుకు పనిచేస్తున్నామని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. పిల్లలే ఈ దేశ భవిష్యత్తు, వారి భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. తోటమాలి మొక్కలను ఎలా జాగ్రత్తగా సంరక్షిస్తాడో అదే రకంగా విద్యార్థుల్ని తీర్చిదిద్దాలని తొలి ప్రధాని నెహ్రూ చెప్పారని తెలిపారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మితమవుతుందని అన్నారు. ఆ భవిష్యత్తు టీచర్లు, ప్రిన్సిపల్స్ మీద ఉందని చెప్పారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని గీతా పారిశ్రామిక సహకార సంఘం భవనంలో గౌడ కులస్తుల సమావేశం జరిగింది. సమావేశానికి మోకుదెబ్బ జిల్లా అధ్యక్షులు పావల గోపి గౌడ్ అధ్యక్షత వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులు, తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ అమరవేణి నర్సాగౌడ్ మాట్లాడారు. కల్లుగీత వృత్తి రక్షణ, రాజ్యాధికారం సాధనకే గౌడ కులస్తులు రాజకీయ పార్టీలకు అతీతంగా ఐక్యంగా ఉద్యమించాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. ఆ దిశగా గౌడ కులస్తులు ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు. అనంతరం మోకుదెబ్బ జాతీయ కమిటీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ నాయకులు పడాల రాజేందర్ గౌడ్, కొండ బాలగౌడు, యాగండ్ల దశాగౌడు, తీగెల వెంకటగౌడ్ తదితరులు పాల్గొన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదుని ఇవాళ ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. భారతదేశ ఆటోమొబైల్ రంగం ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా రాణిస్తుందని చెప్పారు. ఈ నెల ఇరవై రెండో తేదీన జరిగే ఈ ఆటో ఎక్స్పోలో దేశం నలుమూలల నుంచే వచ్చేవారు కాకుండా వివిధ దేశాలకు సంబంధించిన పలు వాహన తయారీ సంస్థలు కూడా పాల్గొంటాయని చెప్పారు.
साथियों, मुझे खुशी है कि इस वर्ष भारत मोबिलिटी एक्सपो का दायरा काफी बढ़ गया है। पिछले साल आठ सौ से ज्यादा एग्जीबिटर्स ने हिस्सा लिया, डेढ़ लाख से ज्यादा लोगों ने विजिट किया। इस बार भारत मंडपम के साथ साथ द्वारका के यशोभूमि और ग्रेटर नोएडा के इंडिया एक्सपो सेंटर में भी ये एक्सपो चल रहा है। आने वाले पांच छह दिनों में बहुत बड़ी संख्या में लोग यहां आएंगे। अनेक नई गाड़ियां भी यहां लॉन्च होने वाली हैं। ये दिखाता है कि भारत में मोबिलिटी के फ्यूचर को लेकर कितनी पॉजिटिविटी है। यहां कुछ एग्जीबिशंस में विजिट करने, उन्हें देखने का अवसर अभी मुझे मिला। भारत की ऑटोमोटिव इंडस्ट्री फैंटास्टिक भी है और फ्यूचर रेडी भी है। मैं आप सभी को अपनी बहुत बहुत शुभकामनाएं देता हूं।
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం. వివిధ పథకాల అమలుకు సిద్ధం కావాలన్న చంద్రబాబు పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని నిర్దేశం. విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడటానికి కేంద్ర ప్రభుత్వం క్యాపిటివ్ మైన్స్ కేటాయించి సెయిల్లో విలీనం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్. గత నాలుగు సంవత్సరాలుగా అన్ని పార్టీలు, ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారని వెల్లడి. యువతకు ఉద్యోగాలు, పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా మంత్రి లోకేష్ దావోస్ టూర్. ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకి మంత్రి లోకేష్. ముప్పై మంది దిగ్గజ పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్న మంత్రి లోకేష్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.